Welcome to political focus. నేను కోమలి. chilakaluripet రాజకీయ చరిత్ర పుటల్లో తనకంటూ ప్రత్యేకమైన పేజీలను ఏర్పాటు చేసుకున్న ముగ్గురు వ్యక్తుల్లో ప్రథములు దివంగత మాజీ ఎమ్మెల్యే సోమేపల్లి సాంబయ్య కాగా, ఆ తరువాత స్థానం మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుదే అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఆ మూడవ స్థానం తాజా మంత్రి విడదల రజనీదే అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మూడు వర్గాల అభ్యర్థులతో పోటీ పడిన ఏకైక వ్యక్తిగా ప్రత్తిపాటి పుల్లారావు రికార్డు సృష్టించారు. ఇంతకీ ఆ మూడు వర్గాల అభ్యర్థులెవరు, పుల్లారావు రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో ఈ కథనం ద్వారా తెలుసుకుందాం. మంచి, చెడు, నీతి, అవినీతి, తప్పు, ఒప్పు ఈ ఆరు అంశాలను పక్కన పెట్టి వాస్తవం మాట్లాడుకోవాలంటే chilakaluripet రాజకీయ చరిత్రలో the warrior ఎవరయ్యా అంటే ప్రత్తిపాటి పుల్లారావే అని చెప్పాలి. అదేంటి, ఇన్నాళ్ళు పుల్లారావుని విమర్శించిన జర్నలిస్ట్ ఆర్కే ఇవాళ కొత్త పల్లవి అందుకున్నాడని ఆశ్చర్యపోతున్నారా? అందుకే ఈ కథనం ప్రారంభించే ముందే ఒక మాట చెప్పాం. మంచి, చెడు, నీతి, అవినీతి, తప్పు, ఒప్పు అనే ఆరు అంశాలను పక్కన పెట్టి మాట్లాడబోతున్నామని స్పష్టత ఇచ్చాం. అందులో భాగంగానే పుల్లారావు రాజకీయ పోరాట పటిమను ఇవాళ అందరికీ వివరించబోతున్నాం. చేసిన చెడు, జరిగిన తప్పు, దొర్లిన అవినీతి, ఎదుర్కొన్న ఆరోపణలు పక్కన పెట్టే ఈ కథనం ద్వారా పుల్లారావు పోరాట స్ఫూర్తి గురించి వివరించబోతున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజకీయ అరంగేట్రం చేసిన ప్రత్తిపాటి పుల్లారావు అసలు తన రాజకీయ పరిచయాలను పెంచుకున్నదే వివాదరహితంగా కన్నా లక్ష్మీనారాయణ వంటి రాజకీయ ఉద్దండులతో అనేది చాలామంది నేటి తరం యువతకు తెలియదు. సీనియర్లు, వెటరన్స్లో కూడా విడదల సాంబశివరావు, జమాల్ బాషా, మానం వెంకటేశ్వర్లు, కందిమళ్ల సాంబశివరావు ఇలా సోకాల్డ్ సిక్స్టీ ప్లస్ దాటిన వాళ్ళు మాత్రమే పుల్లారావుని నిండా చదవగలిగారు, ఇంకా చదువుతూనే ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఆయన పోటీ పడిన అభ్యర్థుల జాబితానే. చిరునవ్వుతో ప్రజలతో ఎంగేజ్ అవ్వాలన్నా, ఎంగేజ్లో ఉన్న రజనీ లాంటి వాళ్లతో పోటీ పడాలన్నా, మిడిల్ ఏజ్లో ఉన్న రాజశేఖర్ లాంటి వాళ్ళ చేతిలో గెలుపోటములు చవి చూడాలన్నా, సోమేపల్లి సాంబయ్య లాంటి ఓల్డేజ్ నాయకుడితో పోటీపడి అనుభవంతో గెలుపు సంపాదించాలన్నా ఈ chilakaluripet రాజకీయ రణక్షేత్రంపై ఒక్క పుల్లారావుకే సాధ్యపడింది.
మీరు వింటున్నది అక్షరాల సత్యం. ఈ చిలకలూరిపేటకు రెవెన్యూ హోదా వచ్చి అసెంబ్లీ ఎన్నికలు ప్రారంభమైన నాటి నుంచి ఒక పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి మూడు వర్గాల అభ్యర్థులు అంటే young age, middle age, old age అభ్యర్థులతో పోటీపడి గెలుపోటములు రుచి చూసిన ఏకైక వ్యక్తిగా పుల్లారావు రికార్డు సృష్టించారు. అందుకే ఈ కథనం ప్రారంభించే ముందు పుల్లారావుని the warrior of the Chilakaluripet politics అని సంబోధించాం. సోమేపల్లి సాంబయ్య తన తరం వారితో పోటీ పడ్డారు. రాజశేఖర్ కూడా అంతే. విడదల రజనీ కూడా ఒక వర్గం అభ్యర్థితోనే పోటీ పడ్డారు. ఇప్పుడు తాజాగా పోటీ చేస్తున్న రాజేష్ నాయుడు కూడా ఒక వర్గం అభ్యర్థితోనే పోటీ పడబోతున్నాడు. కానీ పుల్లారావు ఒక్కడే twenty plus, forty plus, fifty plus నాయకులతో పోటీపడి మూడుసార్లు గెలిచి అసెంబ్లీ ఎంట్రన్స్ గేట్లో chilakaluripet పేరుని లిఖించగలిగారు. అలా మూడు జనరేషన్ల నాయకులతో పోటీ పడాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. యంగ్స్టర్ ఆలోచనలను, మిడిల్ ఏజ్ మైండ్ సెట్ని, ఓల్డేజ్ ఎక్స్పీరియన్స్ని ఒడిసిపట్టి కాచి వడపోసి విపరీత చైతన్యం ఉన్న చిలకలూరిపేటలో మూడుసార్లు గెలవడం, అది కూడా గెలిచిన ప్రతిసారి పదివేలకు తగ్గకుండా మెజార్టీ సాధించడం అనేది పుల్లారావుని మినహాయించి రానున్న శతాబ్ద కాలంలో మరే లీడర్నైనా చూస్తామా అని సందేహం కలక్కమానదు. అంతటి బలమైన రికార్డుని సాధించాడు ప్రత్తిపాటి పుల్లారావు. ఆయన చూడని ఎత్తుపల్లాలు లేవు, ఆయన చవి చూడని గెలుపోటములు లేవు, ఆయన మోయని ఆరోపణలు లేవు. అయినా ఆరు పదుల వయసులో కూడా రాజకీయాల్లో పోరాడుతూనే ఉన్నాడు. అధికారంలో ఉంటే మంత్రి పదవి కోసం, అధికారంలో లేకపోతే పార్టీ జిల్లా అధ్యక్ష పదవి కోసం, అటు పార్టీ ఇటు పుల్లారావు రెండూ అధికారంలో లేకపోతే టికెట్ కోసం, ఇలా ప్రతి ఏటా ఏదో రూపంలో పుల్లారావు పోరాడుతూనే ఉన్నాడు. అందుకే chilakaluripet టీడీపీ జెండాపై ఇక్కడి క్యాడర్కి పుల్లారావు చిరునవ్వే కనిపిస్తుంది తప్ప మరో నాయకుణ్ణి ఊహకి కాదు కదా పేరుని కూడా జీర్ణించుకోలేరు. అందుకే ప్రతి ఎన్నికల సమయంలో ఎవరో ఒక నాయకుడి పేరు తాత్కాలికంగా వినిపించినా బీఫామ్ మాత్రం పుల్లారావుకే ఖరారవుతూ వస్తుంటుంది. బియ్యపు చాటలో మట్టిరాళ్ల మాదిరిగా ఎన్నికల ముందు వినిపించే అసమ్మతి స్వరాలన్నీ పుల్లారావు రాజకీయ చరిష్మా దాటికి అలాంటివన్నీ పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చేసరికి కరిగిపోతుంటాయి. అందుకే ఆయన గెలిచినప్పుడు మెజార్టీ వేలల్లో ఉంటే ఓడినప్పుడు వందల్లో మాత్రమే ఉంటుంది. మనం గెలవాలి, మనం నిలవాలి, మనం ఎదగాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి. అది మంచా చెడా అని ఆలోచించినప్పుడే అది సాధ్యమవుతుంది అనే అంశాన్ని పుల్లారావు తన సిద్ధాంతంగా పెట్టుకున్నారు. అందుకే పేట పొలిటికల్ బుక్లో నలభై శాతం సింహభాగాన్ని ఆక్రమించగలిగాడు. కమ్యూనిస్టులకు, కాంగ్రెసీయులకు దశాబ్దాల పాటు కంచుకోటగా ఉన్న చిలకలూరిపేటను పసుపు కోటగా మార్చిన white and white cotton leader Prathipati పుల్లారావే. అప్పటి వరకు నత్తనడకన సాగిన మోరల్ పాలిటిక్స్ని కమర్షియల్ వేకి రూపాంతరం చెందించిన వ్యక్తి కూడా పుల్లారావే. పుల్లారావుకి ముందు కాజా కృష్ణమూర్తి, కందిమల్ల జయమ్మ లాంటి విద్యావంతులు టీడీపీ ఎమ్మెల్యేలుగా పనిచేసిన chilakaluripet ప్రాంత ప్రజలను పసుపుతో మమేకం చేసిన వ్యక్తి ప్రత్తిపాటి మాత్రమే అని నిస్సందేహంగా చెప్పవచ్చు.
పుల్లారావు మల్టీ పాలిటిక్స్ చేస్తాడు. అతను కాంగ్రెస్ వాళ్లతో అంటకాగుతాడు, కాపు ప్రజాప్రతినిధులతో ప్రయాణం చేస్తాడు, అవసరమైతే ఏ ఎండకు ఆ గొడుగు పడతాడు అని పుల్లారావు సామాజిక వర్గానికి చెందిన ఆయన వ్యతిరేకులు గడిచిన దశాబ్దన్నర కాలంలో ఆ పార్టీ అధినేత చంద్రబాబుకి, ఆయన తనయుడు లోకేష్ బాబుకి వందల సార్లు కంప్లైంట్ చేశారు. అఫ్కోర్స్ ఇప్పటికీ చేస్తున్నారనుకోండి, బట్ ఇలాంటివన్నీ పుల్లారావుకి గాలివాటం లాంటివి. ఇలా విని అలా వదిలేస్తాడు. కానీ కంప్లైంట్ పెట్టిన వారిని చిరునవ్వుతోనే తొక్కుకుంటూ పోతాడు. ఏ లీడర్ తొక్కినా మడుగు మీద అడుగు పడుతుంది. కానీ పార్టీలో రేగిన అసమ్మతిని పుల్లారావు తొక్కితే అక్కడ అడుగు కూడా పడదు. అలా ఉంటుంది పుల్లారావు రాజకీయ చరిష్మా. ఎన్ని స్వరాలు పెకిలినా, ఎన్ని తల్లు ఎగిసినా వాటిని పడుకోబెట్టి పోలింగ్ బూత్ వైపు నడిపించగల సమర్థుడు కాబట్టే ఈ chilakaluripet నియోజకవర్గం పుల్లారావు అంటే టీడీపీ, టీడీపీ అంటే పుల్లారావు అనే విధంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇరవై ఆరు వేల రెండు వందల నలభై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారి అసెంబ్లీ గుమ్మం ఎక్కిన పుల్లారావు రెండు వేల నాలుగులో కేవలం రెండు వందల పన్నెండు ఓట్ల తేడాతో పరాజయం పొందారు. ఐదేళ్లలో జరిగిన తప్పిదాలను గుణపాఠాలుగా స్వీకరించి రెట్టించిన విశ్వాసంతో ఐదేళ్ల పాటు ప్రజల మధ్య ఉంటూ రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగు వేల రెండు వందల ఒక్క ఓట్లతో విజయడంకా మోగించాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాస్త మెజార్టీ తగ్గి పదివేల ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లకు పరిమితమైనప్పటికీ స్టేట్లో టీడీపీ విజయంతో జాక్పాట్ కొట్టి మంత్రి పదవి కూడా అందిపుచ్చుకున్నారు. మూడు వర్గాల అభ్యర్థులతో ఎన్నికల్లో పోటీపడిన వ్యక్తిగా రికార్డు సృష్టించడం ఒకెత్తైతే ఈ chilakaluripet నియోజకవర్గానికి మొట్టమొదటి మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా కూడా పుల్లారావు రికార్డు సృష్టించాడు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల మూడు వందల ఒక్క ఓట్ల తేడాతో ఓడిపోయిన పుల్లారావు మరో గెలుపు కోసం పట్టువదలని విక్రమార్కునిలా పోరాడుతున్నారు. దీనికోసం ఇంటా బయట యుద్ధం చేస్తూనే ఉన్నాడు. పుల్లారావు చిరునవ్వుతో ఎలా రాజకీయం చేస్తారో ఆయన నమ్మిన వాళ్ళు కూడా పుల్లారావుకి గత నాలుగేళ్లలో చిరునవ్వుతోనే మంట పెట్టారు. దీంతో భాష్యం ప్రవీణ్ అనే వ్యక్తి పేట టీడీపీ తెరపైకి వచ్చాడు. దీంతో తీవ్ర ఒత్తిడికి లోనైన పుల్లారావు దానికి సంబంధించిన మూలాల కోసం అన్వేషించకుండా అనవసరంగా అధికార పార్టీ అధినేతపై నిత్యం ఆరోపణలకు దిగారు. దీంతో పరిస్థితి చేజారిపోతుందనుకుంటున్న తరుణంలో సమస్య ఉత్పన్నం అయిన చోటకే వెళ్లి మూలాలతో సహా పెకిలించి వేశాడు. ఈ నేపథ్యంలో జనసేన టీడీపీ కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్లాలనే ప్రణాళిక కార్యరూపం దాల్చడంతో నియోజకవర్గంలో ఉన్న జనసేన విధేయులతో కలిసి ప్రయాణం సాగిస్తున్నాడు.
వాస్తవానికి ఈ అంశం పుల్లారావుకి చాలా చాలా బాగా కలిసి వచ్చే అంశం. జనసేన గనుక పేటలో సపోర్ట్ చేయకపోయి ఉంటే పుల్లారావు సామాజిక వర్గానికి చెందిన అసమ్మతి వర్గం ఈ దఫా పుల్లారావుకి ఫుల్ స్టాప్ పెట్టుండేది. ఒకానొక దశలో పుల్లారావు పొలిటికల్ లైఫ్ ఇక క్లైమాక్స్కి చేరిందని అంతా అనుకుంటున్న తరుణంలో ఈయనకు జనసేన అండగా నిలబడటం, జనసేనలో ఉన్నవాళ్లు కూడా పుల్లారావుని వ్యతిరేకించే వాళ్ళు కాకపోవడం కూడా పుల్లారావు లక్కనే చెప్పాలి. పుల్లారావు పొలిటికల్ కెరీర్ గురించి ఒకే ఒక్క మాట చెప్పాల్సి వస్తే that is the multi politics. అవును, పుల్లారావు చేసే మల్టీ పాలిటిక్స్ వల్లే ఆయన ఈ స్థాయిలో నిలబడగలిగారు. కన్నా లక్ష్మీనారాయణతో అంటకాగిన, కాసు వెంకటకృష్ణారెడ్డితో ఒకే పూలదండ పంచుకున్న, కాపు నాయకులతో పవర్ ప్లాంట్స్ బిజినెస్ చేసిన, ఇప్పుడున్న రాజా రమేష్ని తన పక్కనే కూర్చోపెట్టుకున్న, ఇవన్నీ తన సామాజిక వర్గానికి వ్యతిరేకంగా జరిగినవి. అందుకే కమ్మ కులానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చేవారు నిత్యం పుల్లారావుని వ్యతిరేకిస్తుంటారు. అలాంటి వారు వ్యతిరేకిస్తుంటారు కాబట్టే తాను మల్టీ పాలిటిక్స్ కోసం మల్టిపుల్ కమ్యూనిటీస్ని ఫుల్గా ప్రోత్సహిస్తుంటాడు. అందుకే ఆ ఒక్క కారణంతోనే ఆయన ఇన్నేళ్ల పాటు రాజకీయాల్లో మనగలిగారు. మూడు తరాల అభ్యర్థులతో పోటీ పడుతూనే ఉన్నారు. గెలిచినా ఓడినా పుల్లారావు మాత్రం really warrior of the Peta politics చెప్పక తప్పదు. మీ పదేళ్ల రూలింగ్లో లోపాలను ఎత్తి చూపిన నేను మీలో వారియర్ కోణాన్ని ఎందుకు ప్రజలకు వివరించకూడదు అనే సందేహంతో మీ రాజకీయ సమర్థతను ఈ కథనం ద్వారా వివరించాను. భవిష్యత్తులో మీరు పరిపాలన పరమైన తప్పొప్పులు చేస్తే మళ్ళీ విమర్శించిన నాడు బాధపడనని అభిలాషిస్తూ మీ డిఆర్కే సీనియర్ జర్నలిస్ట్.